హాయ్, నా పేరు డాక్టర్ లెనిన్ రెడ్డి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చేతులు కాళ్ళు తిమ్మిర్లు, మొద్దుబారిపోయినట్లుగా ఉండటము, బండబారిపోయినట్లుగా ఉండటము, ఒక రకమైన సూదులు పెట్టి చురుకు చురుకుమని గుచ్చినట్లుగా ఉండటము. దీన్ని ఏమంటారు? ఇది ఎందుకు వస్తుంది? ఈ జబ్బుని చాలా చాలా మందిలో చూస్తూ ఉంటాము. దీన్ని పెరిఫరల్ న్యూరోపతి అంటారు. ఇది ఎందుకు వస్తుందంటే నరం మీద ఒక పల్చటి పొర ఉంటుంది. ఆ పొర పేరు మైలిన్ షీత్. కొద్ది మందిలో ఈ మైలిన్ షీత్ అనేది అక్కడక్కడక్కడ దెబ్బతిన్నట్లుగా, లెగిసిపోయినట్లుగా ఉంటుంది. ఎవరికైతే మైలిన్ షీత్ కొంత దెబ్బతింటుందో వాళ్ళ లోపల నరానికి సంబంధించిన కరెంటు సప్లై కానీ, అలాగే నరానికి సంబంధించిన పనితీరు కానీ కొంత దెబ్బతింటుంది. ఒక నరం ఇంకో నరంతో కలిసే ఏరియాలో ఉండే చిన్న జాయింట్ పేరు సైనాప్స్ అంటారు. అలాగే ఒక నరం ఇంకొక కండతో కలిసే భాగంలో ఉండే జాయింట్ పేరు న్యూరోమస్కులర్ జంక్షన్ అంటారు. ఇలాంటి వాటిల్లో ఉండే కొన్ని చిన్న చిన్న తేడాల వలన మనుషులకి చేతుల కాళ్ళు తిమ్మిర్లు పట్టేయటము, కండ పట్టేయటము, ఒక రకంగా గుచ్చినట్లుగా ఉండటము, లాగుతున్నట్లుగా ఉండటము, చాలామంది కరెంట్ షాక్ జిల్లునిట్లా కరెంట్ షాక్ వెళుతున్నట్లుగా జిల్లుమన్నట్లుగా ఉంటా ఉంటుంది అనమాట. దీంతో బాధపడే వాళ్ళలో చాలామంది లోపల ఇంకా కొన్ని వేరే సమస్యలు కూడా చూస్తూ ఉంటాము. చెప్పులు వేసుకున్నప్పుడు కాళ్ళకి చెప్పులు జారిపోయినట్లుగా ఉండటము, ఒంటేలకు వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక పాస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కనుక లేట్ అయితే ఆపుకోలేకపోవటము, ఒకటి రెండు చుక్కలు పడిపోయినట్లుగా ఉండటము, ఇంకొంతమంది లోపల లైంగిక సామర్థ్యం బాగా తగ్గిపోవటము, ఇంకొంతమంది లోపల కడుపు లోపల ఉండే పేగుల కదలికలు సక్రమంగా లేకపోవడం ద్వారా కొంత గ్యాస్ ట్రబుల్ లాగా ఉండటము, అదే ఇంకొంతమంది లోపల ఒక రకమైన దడదడగాను భయం భయంగాను ఉండటం కూడా చూస్తూ ఉంటాం. మీలో ఎవరికైనా ఇలాంటి లక్షణాలు కనుక ఉండి పెరిఫరల్ న్యూరోపతి అనే జబ్బుతో బాధపడుతున్నట్లుగా మీకు కనుక తెలియకపోతే ఒకసారి మీరు పెరిఫరల్ న్యూరోపతికి సంబంధించిన జబ్బు మీకు ఉందేమో అని అనుమానించండి. ఎందుకంటే ఈ పెరిఫరల్ న్యూరోపతి అనేది మీకు అనేక రకాలైన జబ్బులకు పరిష్కారం చూపించగలుగుతుంది. చాలామంది పెరిఫరల్ న్యూరోపతితో బాధపడే వాళ్ళు ఇది మాకు న్యూరోపతి వలన వచ్చింది అని తెలుసుకోక, దానికి సంబంధించిన వైద్యంకి అందుబాటులో లేక వీళ్ళందరూ కూడా గ్యాస్ ట్రబుల్ ఉందనో, లేకపోతే ఇంకేదో ఒంటేలకు సంబంధించిన సమస్య ఉందనో, లేకపోతే ఇంకేదో వేరే రకమైన కండరాల సమస్య ఉందనో అనుకుంటా ఉంటారు. వీళ్ళ శరీరం లోపల సోడియం అని, పొటాషియం అని, కాల్షియం అని, క్లోరైడ్ అని, మెగ్నీషియం అని, ఫాస్ఫరస్ అని ఇలాంటి చాలా రకాలైన లవణాల్లో, రసాయనాల్లో మార్పులు ఉంటా ఉంటాయి. ఇంకొంతమంది లోపల థైరాయిడ్ అని, వేరే రకాలైన కొన్ని హార్మోన్స్ ఉంటాయి, కెటకాలమన్స్ అని, అలాంటి వాటిలో కొన్ని తేడాలు ఉంటా ఉంటాయి. ఇంకొంతమంది లోపల వేరే రకాలైన కొన్ని మందులు వేసుకుంటూ ఉంటారు వాళ్ళు. వీళ్ళకి ఆ మందుల ప్రభావంతో కూడా రసాయనాలు కొన్ని మారిపోయి దాంతో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి, పొగాకు, మందు అట్లా. ఆ అలవాట్లు ఉన్నప్పుడు కూడా కొన్ని రకాల మార్పులు జరుగుతూ ఉండి ఉండొచ్చు. ఏది ఏమైనా సరే పెరిఫరల్ న్యూరోపతితో బాధపడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రోజువారీ జీవితం చాలా పెయిన్ఫుల్గా, చాలా ఇబ్బందిగా, చాలా బాధగా ఉంటుంది. ఇదేమీ ప్రాణం తీసే జబ్బు కాదు, కానీ ప్రతి నిమిషము కూడా మనిషిని చికాకు పెడతాను, ప్రతి గంట కూడా ఎలా గడవాలరా భగవంతుడు అనిపించేలాగానే ఉంటుంది. సో మీలో ఎవరన్నా పెరిఫరల్ న్యూరోపతితో బాధపడుతుంటే ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. Doctor Lenin Reddy, Gold Hospital, Guntur. Thank you.